దేవకీ వసుదేవులకు స్వామి ఆవిర్భవించినది అవతారోత్సవం అయితే, అటుపై నందవ్రజంలో కృష్ణ పరమాత్మకు నందుడు చేసినటువంటిది జన్మోత్సవం. అక్కడ కృష్ణ పరమాత్మ క్రమక్రమంగా పెరుగుతూ ఉండగా నందగోకులంలో సంపదలు ఆనందము కూడా సమృద్ధిగా ఉన్నాయి. ఆ సమయంలో ఒకసారి కప్పం కట్టడానికై నందుడు మధురకు చేరుకున్నాడు. నందుడు వచ్చాడని తెలుసుకుని వసుదేవుడు ఆయన వద్దకు వెళ్ళాడు. ఎందుకంటే తన పిల్లవాడిని అక్కడ పెట్టాడు కదా, అందుకు అతని క్షేమ సమాచారాలు తెలుసుకోవాలన్నట్లుగా వెళ్ళి ఎప్పుడైతే కనబడ్డాడో అంటే నందుడు ఆనందపడ్డాడు. ఎందుకంటే నందుడికి వసుదేవుడికి స్నేహం ఉన్నది. వసుదేవుడు ఇన్నాళ్ళు చెరసాలలో ఉన్నాడు, ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. పైగా పుత్రులందరూ మరణించారని తెలుసుకున్నాడు. అప్పుడు అతడు నందుడు వసుదేవుడిని చూసి క్షేమ సమాచారాలు పలుకుతూ తిరిగి మళ్ళీ బ్రతికి వచ్చినట్టు కనబడుతున్న వసుదేవుని చూసి సంతోషించాడు. అప్పుడు ఒక మాట అంటున్నాడు, అందరూ క్షేమమే కదా గోకులంలో, ముఖ్యంగా పిల్లవాడు క్షేమమే కదా అని అడుగుతున్నాడు అతను. ఆ మాటలో ఒక విధంగా అతనికి అనుకోకుండా తన పుత్రుడు అనే మాట కూడా వచ్చేసింది. కానీ నందుడు ఏమనుకున్నాడంటే, పిల్లలు మరణించడం వల్ల నా పుత్రుని కూడా తన పుత్రుడు అనుకుంటున్నాడు ఇతడు, అటువంటి భావంతో ఉన్నాడు అనుకున్నాడు. అలా అనుకుంటూ ఊరడిలు నా సూనుండు నీ సూనుడే, నా కొడుకు నీ కొడుకే అనుకో, క్షేమంగానే ఉన్నాడు అక్కడ. పైగా అనేక రకాల బాధలు నువ్వు పడ్డావు. దేవకికి నీకు పుట్టినటువంటి అనేక పుత్రులు కంసుడి వల్ల మరణించారు. ఆఖరికి చివరికి 8వ గర్భంలో పుట్టిన అమ్మాయి కూడా అంతర్ధానమైపోయింది. ఇటువంటి పరిస్థితులు ఉన్నావు అని చెప్పగానే అది సరే కానీ కంసుడు ఇప్పుడు దేవతాంశాలతో యాదవులందరినీ మట్టు పెట్టాలని ప్రయత్నంతో ఉన్నాడు. అదేవిధంగా ఆ సమయంలో పుట్టినటువంటి పిల్లలందరినీ కూడా చంపివేయాలని సంకల్పించుకున్నాడు. కనుక నువ్వు తొందరగా వెళ్ళి క్షేమం చూసుకో, అక్కడ పిల్లల క్షేమం. అదేవిధంగా ప్రస్తుతం నాకు కొన్ని అపశకునాలు కనబడుతున్నాయి కాబట్టి నువ్వు తొందరగా వెళ్ళి నందగోకులానికి అని నందునితో చెప్తే నందుడు సరే అని బయలుదేరాడు. ఈ లోపల వసుదేవుడు ఊహించినట్లే అక్కడ ఒక ఉత్పాతం ఎదురయ్యింది. కంసేన ప్రహితా ఘోరా పూతనా బాలఘాతిని శిశుంశ్చచార నిఘ్నంతి పురగ్రామ వ్రజాదిషు. అక్కడ బాలఘాతిని శిశుహంతకి అయినటువంటి పూతన అనేటువంటి ఆమె పరమ క్రూరాలు. అక్కడ నగరాలు గ్రామాలు పల్లెలు ఇవన్నీ తిరుగుతూ వస్తున్నటువంటి ఆమె, పిల్లల్ని చంపుతూ వస్తున్నటువంటి ఆమె ఇక్కడికి చేరుకున్నది. ఇక్కడ చేరుకున్నది ఒక రూపాన్ని మార్చుకుని అక్కడ తిరుగుతున్నది. తన కోసం వెతుక్కుంటున్న వాళ్ళని తాను పిలుస్తాడు కృష్ణ పరమాత్మ. అందుకే ఆ సమయంలో ఆమె సరిగ్గా ఇటు వస్తున్నప్పుడే ఏడ్చేట్టు అయింది. ఇక్కడ ఒక శిశువు ఏడుపు వచ్చింది అని తెలుసుకుని ఆమె లోపలికి ప్రవేశించింది. బాలగ్రహస్తత్ర విచిన్వతి శిశూన్యదృచ్ఛయా నందగృహే సదంతకం. బాలగ్రహ, గ్రహములు అని పట్టి పీడించే పిశాచాదులకు కూడా గ్రహ శబ్దం ఉన్నది. ఇది బాలగ్రహం అంటే బాలుణ్ణి పట్టి పీడించేటువంటి ఒకానొక పైశాచిక శక్తి ఈమె.
ఆమె అటువైపు వస్తూ అక్కడున్న పిల్లవాడిని చూసింది. ఎలా ఉన్నాడు అంటే తల్పేగ్ని మివాహితం భసీ, ఒక భస్మమునందు దాచిపెట్టబడిన నిప్పులా ఉన్నట్టు ఆయన చూడడానికి. లేదా పిల్లవాడే అనుకుంటున్నది, కానీ ప్రభావం తెలియదు. వెంటనే రూపం మార్చుకుని వచ్చింది. కామరూపిణి అయి చొచ్చి కానకుండ నరిగి ఇల్లిల్లు తప్పక అరసి కొనుచు నందగృహమున బాలుని నాదముకటి విని ప్రమోదించి సుందరీ వేషయగుచు. తన రూపాన్ని మార్చుకుని వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో నవ్వుతూ పలకరిస్తున్నట్టు చేసి ఆ బాలకమారికా గ్రహం, ఆ బాలకమారిక అంటే బాలకుల్ని సంహరించేటువంటి ఆ గ్రహ రూపము అటు వచ్చి ఆ రూపం మార్చుకున్నది, ఆ పిల్లవాడిని ఎత్తుకున్నది. అక్కడ రోహిణి యశోద కూడా ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఎందుకంటే చాలామంది చనువుతో రావడం, పిల్లాడిని ఎత్తుకోవడం చూస్తున్నారు. ఈమెను ఎక్కడ చూసినట్లేదా అనుకుంటున్నారు. ఆమె నుంచి అసలు కృత్రిమ వేషం వేసుకుంది, అది చూసి ఆశ్చర్యపోతున్నారు. అప్పుడు ఒళ్ళో పెట్టుకుని స్తన్యం ఇవ్వడం మొదలుపెట్టింది. అది విషస్తన్యం ఇస్తున్నది. ఆ విషయం తెలిసింది పరమాత్మకి, ఆవిడ ఉద్దేశం అది. వెంటనే ఆ స్తన్యం పట్టుకుని మొత్తం పానం చేస్తున్నాడు. పైగా పాలను కాదు ప్రాణాన్ని లాగేస్తున్నాడు. వెంటనే సా ముంచ ముంచాలమితి ప్రభాషిణి నిష్పీడ్యమానాఖిల జీవమర్మణి వివృత్య నేత్రే చరణౌ భుజౌ ముహు ప్రస్విన్న గాత్రా క్షిపతి రురోధ. ముంచ ముంచ విడువు విడువు అంటున్నది. ఇతర బారుల క్రియ వాడవీవు కాదు, చన్ను విడుము విడువు ముచాలు ననుచు. ఒకసారి పట్టుకుంటే విడవడైనా అంతు చూసే వరకు. వెంటనే ఆమె క్రమంగా ప్రాణాలు కోల్పోయి కింద పడింది. అయితే ఎంత కామరూపం ధరించినా ప్రాణాలు విడిచే సమయంలో అసలు రూపం వస్తుంది కనుక ఒక మహారూపంతో కింద పడింది. పతమానోపి తద్దేహ స్త్రిగవ్యూత్యంతర ద్రుమాన్. ఆ పడుతున్న శరీరము 3 గవ్యూతల దూరము, అనగా 6 క్రోసుల దూరంలోని చెట్లన్నిటి మీద పడింది. అవన్నీ నుగ్గు నుగ్గైపోయాయి అంత శరీరం. అందరు ఆశ్చర్యపోయారు. పైగా ఆశ్చర్యంతో ఇంత చప్పుడేమిటా అని చూస్తే ఆ రాక్షసి దేహం మీద క్రీడంత మకతో భయం, ఏ భయం లేకుండా ఆడుకుంటున్న పిల్లవాడిని చూసి తీసుకొచ్చారు. అదృష్టవశాత్తు పిల్లవాడు బ్రతికాడు, కానీ ఈ రాక్షసి ఎంత పనిచేసింది అనుకుంటున్నారు. ఈ లోపల పిల్లవాడికి రక్ష పెడుతున్నారు. ఇలాంటి బాలగ్రహ బాధ నివారణార్థం రక్ష పెడుతున్నారు. యశోదా రోహిణీభ్యాం తా సమం బాలస్య సర్వతః రక్షాం విదధరే సమ్యక్ గోపుచ్చ భ్రమణాదిభి. ఆవు వెనక్కి తీసుకెళ్ళ తోక చుట్టూ తిప్పెట్ట. ఇవన్నీ కూడా దోషాలు పోగొట్టుకోవడం కోసం. అలాగే గోమూత్రం జల్లి, గోరజము, ఆవు పేడతో చేసినటువంటి భస్మము, ఆ భస్మం పెట్టి మొత్తం 12 అంగముల యందు రక్షామంత్రాన్ని చదువుతున్నారు. విష్ణు విష్ణు విష్ణు.
విష్ణు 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 ఇదం విష్ణు విచక్రమే త్రేధా నిధే పదం. ముందుగా వాళ్ళు ఎలా చేస్తున్నారో చెప్తున్నారు. గోపికలు ఆచమనం చేసుకుని న్యాసం చేసుకుని తర్వాత ఆ న్యాసం చేసుకున్న చేతులతో మంత్రాన్ని అంటూ పిల్లవాడి శరీర అవయవాలను తాకుతూ నారాయణుడు నిన్ను రక్షించుగాక అంటున్నారు. పైగా ఆ శరీరాన్ని తాకేటప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క భగవన్నామం. ఈ వరుసగా కొన్ని శ్లోకాలు ఉంటాయి. భాగవతం మనకు అనుష్ఠానానికి కావలసినవి ఎన్నో ఇస్తున్నది. ఇది కూడా రక్షాకవచ మంత్రములను భావించాలి. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా దుష్టశక్తుల బాధ లేకుండా చేస్తుంది. ఎందుకంటే దుష్టశక్తులు ఎన్ని రకాల బాధిస్తాయో కూడా చెప్పబడుతోంది ఇక్కడ. అవి బాలగ్రహం నుంచి వృద్ధగ్రహాల వరకు అనేక రకాల గ్రహాలు ఉంటాయి. అంటే ప్రతి వయస్సులో బాధించడానికి కావలసిన గ్రహాలు ఉంటాయి. అటువంటి దుష్టగ్రహ శక్తుల్ని నిర్మూలించడానికి పనికొచ్చే మంత్రములు ఇవి. ఎందుకంటే నారాయణుని యొక్క నామస్మరణ మాత్రం చేతనే దుష్టత్వాలు పోతాయి. అలాంటి దివ్యమైన నామాలని ఏ ఏ స్థానమునందు ఏ ఏ నామాలు చెప్పాలో అవి భువనమంగళనామభిహి అంటారు నారాయణ భట్టాత్రి నారాయణీయంలో. సమస్త ప్రపంచానికి కూడా మంగళం కలిగించేటువంటి దివ్యనామములు. ఆ నామములతో ఇక్కడ స్వామికి వాళ్ళు రక్ష పెడుతున్నారు. నారాయణుడికే నారాయణ రక్ష.